హలో. అగో, కోళ్ళ సప్పుడు బాగా అవుతుంది. పాములు గిట్ల వచ్చినాయా ఏంది? అరే, ఎవరు లేనట్టున్నారు కదా. అబ్బా, కట్టేసినాయి.
వదినే, కోళ్ళు కొన్నావా? కిలోకి ఏ పాటి పడ్డది రేటు?
అరే, వదిన ఆమె చూస్తే కోళ్ళు కొన్నట్లేదు, నేను ఎత్తుకొచ్చినట్టే ఉంది.
ఏ పిల్లగా, ఎందుకు ఒర్రుతాన్లు? ఒర్రకుర్రి. భీమన్న బావ లేడా? వాళ్ళ ఇంటికాడ ఎవ్వరు లేరు. వాళ్ళ గుమ్మిలా రెండు కోళ్ళు ఉన్నాయి, ఆయన ఎత్తుకొని వచ్చిన.
వదినే, ఎత్తుకొచ్చుడు ఎత్తుకొచ్చినావు కానీ ఇంకో మూడు ఎత్తుకొత్త అయిపోగా. అవి రెండు ఏం చాలుతాయి? 2 కిలోలు కూడా ఉండే అవి.
ఓ వదినే, నీ దండం పెడతా, ఆ కోళ్ళు ఏడికెళ్ళి తీసినావు ఆడ పెట్టుపో. ఆ బియ్యానికి తెలిసిందనుకో, తిన్న కూర కక్కేదాకా కొడతాడు. అవసరం ఉంటే 30 రూపాయలు వేసుకొని అర్ధ కిలో కూర తెచ్చుకొని అనుకున్నాం.
ఇప్పుడు నీకు తలకే ఉందా రా అసలు? మనం ఏ దొంగతనం దొరికినామా? అన్నిటికి భయపడితే రావడం తీరు. ఈ వదిన కూడా ఎంత ధైర్యంగా ఉందో. ఏమంటారు దొంగ? ఏ గంతే గంతే వేసుడే.
ఏ నీ అన్నిటికి భయపడతారేంది పిల్లగా? అయినా భీమన్న బావని ఎట్లా కూల్ చేయాలో నాకు తెలియదా?
ఆ, అదినే, నీ ప్లానింగ్ నాకు అర్థమైంది కానీ వేద్దామా?
మళ్ళీ ఏ ఇద్దామంటాడేంది పిల్లగాడు? ఏష్టానికే తెత్తిని. ఏ రసూలు పిల్లగా, నువ్వు చెప్పు.
అరే, అచ్చ పడుకోవాలి దారి, రాని పడుకోవాలి ఇంటికోరి. కానీ ముచ్చటైతే విత్తిరంకో ఒక్కొక్కటి నేరుగా రాకూడతా. పాదనే పోదాం.
అరే రసూలు, నువ్వు ఆవురా. అంటే పట్టుకుంటావేంద్రా? ఏమైనా దొంగతనం మేము లేనిది అయిందా? తింటే అందరం తిందాం, దెబ్బలు పడితే అందరం పడదాం పా.
వీడి జాబా, వీడికి రోగం రాను. నా రెండు కోళ్ళు ఎత్తుకోమను, నా కోళ్ళు చావాలి తెల్లారే వరకల్లా. ఏమనుకుంటున్నావు?
అరే నేను అమ్ముకుంటా అని మంచిగా అమ్మినా, వీడు చచ్చిపోను, వీడికి రోగం రాను, నేను ఖాళీ పడిపోను.
ఏమైంది భీమన్న బావా, ఎవరో తిట్టుకుంటా వస్తాను?
అయ్యో ఏమైంది అన్నట్టు పిల్ల, రెండు కోళ్ళు కావాలంటే చిన్నగాడికి అమ్మినా. ఒరే నేను పొలం కాడ కోతురు కానీ ఎత్తుకునే పేరు.
అయితే కానీ బావా, మా అక్క రోజు నిన్నే కలవరిస్తుంది.
ఏ, నన్నా?
నువ్వు బైక్ వేసుకొని పోతా అంటే, ఏం జోక్ కాదు, నువ్వు బైక్ వేసుకొని పోతా అంటే నీ బండి సప్పుడు నీ బయటికి వెళ్ళి సిగ్గుపడుతుంది.
ఏ నువ్వు జోకే కానీ. ఏంది? అవ్వో.
అరే ధనుష్, మన పని అయిందిరా. బియ్యాన్న చూస్తే మా పుత్తలు తెంపుతారా రే. అరే రసులు ఇచ్చిరా పోరా రే, అద్దురా.
అరే మణిగా, నాకు తిక్కలేసింది అనుకో, కోలేసి నువ్వే నన్ను ఇరికిత్తా. సపరేట్ మూలకు నతుకు. ఆడ అదినే మేనేజ్ చేస్తుందిగా.
మూతరు అద్దురా రే.
నీకు ఇంకో ముచ్చట చెప్పాలా, మా అక్కకు నీ హెయిర్ స్టైల్ అంటే సూపర్ ఇష్టం. హలో.
కోళ్ళు పడతాయి
ఏ బావా, నేను మొత్తం చెప్పేదాకినావా? మా అక్కకు నీ డ్రెస్సింగ్ స్టైల్ అంటే మస్తు ఇష్టం తెలుసా.
చెప్పు మరి.
నువ్వు మంచిగా డ్రెస్ వేసుకొని, అదే అంగేసుకొని లుంగి కట్టుకుంటావు కదా, గిట్లని గిట్ల కడతావు చూడు, అదే మా అక్కకు మస్తు ఇష్టం.
గిట్లా ఇది
ఫిదా అవుతుంది తెలుసా నీ డ్రెస్సింగ్ స్టైల్కి. మా బాపుది లుంగి తీసుకొని అప్పుడప్పుడు ట్రై కూడా చేస్తాను కానీ దానికి అయితలేదు, అత్తలేదు. ఇగో ఇట్లా అంటది, దానికి అలా అత్తలేదు.
ఏ అయితే అయితే కానీ
నువ్వే నేర్పియాలి దానికి.
నేర్పిస్తా నువ్వు అనంగా ఏంది. సరే కానీ మంచి హెల్ప్ చేయి మా లవ్ గురించి, నువ్వు మంచి హెల్ప్ చేయి
ఏ నేను చూసుకుంటా బావ, నీకెందుకు? హలో. నీ పిసనా ఇటు గటు గటు గటు.
గట. ఎందుకంటే మా వద్ద తిడతా బాధ, కోళ్ళు వేనే కదా.
సరే, మా అక్కకి ఏం చెప్పాలి?
ఏ చెప్పలేవు ఇక
సరే అది దిక్కు రాపో, తయారై నేను చెప్తా.
సరే మంచిగా రెడీ ఉన్నాను, మంచిగా రెడీ వస్తా.
సరే నువ్వు చెప్పని రెడీ కాపోని కోళ్ళ పిచ్చి నీకు. నడు, మా అక్కద్దా నీకు?
ఓకే. అరే కోళ్ళు కోళ్ళు మర్యాద చెప్తున్నా, కోళ్ళు విడిచిపెట్టు మరి మా ఇంటికాడ. ఏమనుకుంటున్నావు?
ఏం చేస్తారు? పోయిండు పోదన్నారు. పోయిరు. హలో.
అదేనే కోతున్నా.
నన్ను అడుగుతావేంది, నీ ఇష్టం.
అరే సురేజ కోతున్నారా?
అగో మళ్ళీ నన్ను అడుగుతావు? బియ్యం గిట్ల దొరికితే మా పేరు చెప్పుదామనా? వీళ్ళు గొయ్యమంటే కోసినా అని చక్కగా గొయ్యి.
అరే నల్లోడా, నువ్వు గీ తెలుగు పోయించకరా, నీ గివాని కాదులు ఎందుకురా? చక్కగా పోయి అందరిని అడుగుతున్నావు.
అరే అట్లా అడుగుడు ఆనవాయితీరా.
అరే మణిగా కొయ్యరా, ఏమన్నా అయితే చూసుకుందాం.
అరే ధనుష్ కోతున్నా.
అరే కొయ్యరా.
వదినే, దొంగతనం మా చేసినావు కానీ రెండు చేసేది లేకుండే, ఒకటే పెద్ద కోడి ఎత్తే అయిపో. ఇప్పుడు గమనించే వరకు లేట్ కదా.
ఏ రెండు చిన్నవి ఉన్నాయి ఆడ, పెద్దది ఒక్కటి కూడా లేవు. ఏదైతే దాన్ని పట్టుకొచ్చిన పిల్లగా.
అరే మరియా, ఆయన తెచ్చుడో ఎక్కువ అంటే చిన్నదా పెద్దదా అని చూస్తావేంద్రా?
ఇక లేట్ అవుతుంది కవర్ ఇచ్చేవారు కాదయ్యా.
ఏ గట్టు పెట్టు కమరి.
నువ్వు ఒకటేనా తెచ్చినావారా? ఏమో ఆయన అంటున్నావు.
అరే మనియా, పొగ భారత్లో ఎత్తుంది, ఆయన తోడన్నత్తే.
అరే సురేజ, నువ్వు గడుకో చూడిపోరు, అలా నత్తుర చూడిపో.
ఆరా మనం ఈ మాడి తోటలో దావత్ చేసుకోవట్టు గిన్నెలా ఇవారు కూడా నచ్చిండారా? ఈ మాడి తోటలో కూడా వస్తారా? మీరైతే జల్ జల్ కాలువుర్రి.
వదినే, ముట్టు తెచ్చినావా?
తెచ్చినాం పిల్లగా.
మరి కొట్టుడైతే నాకు రాదు, నువ్వు కొడతావా?
కొడతా.
అరే మరియా, ఆయన కొడితే మనం చూసుకుంటుండవారా? నువ్వు మోడియారా, నీ కొట్టరా? అరే సురేష్, నీ కొట్టతా కొట్టరా?
ఏ నాకు మా కొట్టొస్తుంది.
అదే నువ్వు కొట్టుడు అద్దుతి సరే కొడు కొడదాంరా.
కొడదాం.
ఏ నాకు మెత్తటి మాకు కొట్టత్తది, గా బొక్కలే కొట్టరాదు, నేను కొడతది.
ఎందుకు తీవదని మేము కొడతాం ఇక.
ఫస్ట్ అది కాలురి.
ఓ పొగత్తాంది.
బా అగ్గి కూడా ఎత్తలేరు.
అదనే నువ్వు తలకాయ తింటావా? గిదింగు.
ఏ తలకాయ తినని కార్యం తింటా పిల్లగా.
అయ్యో దీని కార్యం ఉంటుందా? అది
కూడా నాకు కార్యం ఉండదు, బలం ఉంది.
ఓ ఊదకాయ పొగత్తాంది.
బాబు
నీళ్ళు వస్తున్నాయి, ఏడుపొస్తుంది. అదే అవునా, నీ కోడ ఎట్లా కమ్మినావు?
అయితే నేను ఆ తోపుంటి పోతా అంటే కోళ్ళు ఒర్రుతాను. ఆయనతో పాము గిట్ల పట్టింది, దాని లోపలి పోయినా ఎవ్వరు లేరు. మంచిగా గంప కింద ఉన్నాయి, చేలో వేసుకొని వచ్చిన.
మంచిగా వేసుకుని వచ్చారు. ఇంకో గిలే ఉడుము మక్కలు మక్కలు మొత్తం
ఏ మక్కలు మెక్కింది కానీ దాన్ని
ఈ నువ్వు కాలురా అంటే మక్కలు బిక్కలట, నువ్వు కాలురా.
సౌండ్ ఎట్లా వస్తుంది?
ఓ
మనీ మంచిగా కాల్చిండు. నువ్వు ముచ్చట్లకు ముత్తులు చాపుతాను కాలువ.
అదే తట్కలు తెచ్చుకున్నావా?
ఏ అద్దు పిల్లగా,
బాగా 100 రూపాయలే.
అయినా మనకెవరు లేవాలి.
నువ్వు లేడా?
సరే మరి తెత్తవా?
అవురా, కోళ్ళు అంటే దొంగతనం చేస్తే వచ్చినాయి. ఇప్పుడు తాటికాయలకు 100 రూపాయలు ఎవరు ఇస్తారా?
అరే మరియా, మరి నేను తెస్తా, తాగుతావా?
ఇక తెచ్చినాక అన్నారా?
తూ తెత్తే ఏమైనా తాగుతావు నువ్వు, ఫ్రీగా వస్తే పినా తాగుతావు నువ్వు. ఇప్పుడు ఊదగిరా. అదే పొగత్తుంది, నువ్వు ఉల్లిగడ్డ పోయిపో.
ఛీ!
అరే కొద్దిగా కింది కొట్రా.
ఎక్కడిరా కోళ్ళు?
కొనుకొచ్చుకున్నాం.
కొనుక్కొచ్చుకున్నాడు అది కోళ్ళు నాయే, నాటుకోళ్ళు నాకు తప్ప ఊళ్ళో ఎవ్వలేవు, ఎవ్వరు అమ్మరు.
ఇవి నాటుకోళ్ళు నీకు వాళ్ళు చెప్పిర్రు? ఇవి నాటుకోళ్ళ? ఇవి జుట్టు కోళ్ళు ఇవి.
ఇటీరా.
కావాలంటే ముట్టి చూడు. చూడు, జుట్టుకోలేదా?
ఏ అరే జుట్టు కోళ్ళు ఇది, మన కోడైతే కొద్దిగా ఎర్ర ఉంటుంది.
మా మీద డౌట్ పడతావేంది?
డౌట్ అంటే పొద్దుగడతాను తిరుగుతున్నారా, రెండు కోళ్ళు పోయినాయి, ఏందనుకుంటున్నావు?
బియ్యన్న ఇప్పుడు పిడాతన మా కోళ్ళు లాంటివి వాళ్ళ ఇంటి ఇప్పుడు ఎట్లుండు? మా దొంగ పేరు కాపోనా?
బావా అయితమే కానీ మా అక్క కలిసిందా?
ఓ నీ అక్క సలహా, నా కోళ్ళు వేనని ఈ పొద్దుగడతాను ఇట్ట ఇట్ట తిరగబడుతుంది. ఆడు బాగానే పెట్టి ఇప్పుడు ఆడు ఏమంటాడు అని మాట సట్టున్నది. మా అక్క కలిసింది ఆన పడితే.
నీ కోళ్ళు కోళ్ళు కోళ్ళ కగ్గిదరగా ఊకెందుకంటాను? మా అక్కని కలిసి రాపో అంటే కోళ్ళతోటి తిరుగుతాడట. అవి పోతేంది, అచ్చుడ కూర్చో తినేవు మాతో పాటు. ఇట్రా బావ కూర్చోనాడు. ఏ పిల్లగాళ్ళు, మా బావ కోళ్ళు మస్తుగా వస్తాడు, రేవేరికే మా బావకు.
జరుగు.
జరుగు. ఓ బావా, నువ్వు అసలే రంది పెట్టుకోకు, మా అక్క నిన్ను కలుపుతా కానీ.
ఏ కలుపు ఎందుకంటే వీడికి నాకు 35 ఏళ్ళు పడ్డాయి. లగ్గం చేసుకున్నాను, మీ అక్కని బాగా కోరుకున్నాను, ఏమంటారు అని.
ఏమంటారంటావేంది, నీకోసమే కదా మా వాళ్ళందరూ ఆగేది.
ఏ?
మా అక్క కూడా నిన్ను లగ్గం చేసుకుందామనే చూస్తుంది.
వా కాని కాని. అరే తినారా?
ఇగో నువ్వు కానీ అలే కోషి ఏ పిల్ల అలేటి
పో, ఆట కలిసింది పోయిగా. ఇగో నీకేమన్నా కావాలంటే నేను సాయం చెప్తా. అడగండి వాళ్ళని లవ్ చెప్తున్నా.
ఏ నీకు గాయని ఎందుకు, నువ్వు ఫస్ట్.
ఏ నువ్వు నాది ఇటు మీది అటు, కానీ ఏం కాదు, మంచిగా ఉంటుంది. అయ్యో మానపడకు.
ఫస్ట్ అయితే మా అక్క నిన్ను కలుపుతావు.
ఇక నువ్వు ఉన్నాక నాకు రంది ఎందుకు?
సరే కానీ
చూడు పిన్నమ్మ వాడి పిల్లడు వేసుకుంటే సరే కానీ మీ అక్కని చేసుకుంటా, మరి నిన్ను చేసుకుంటే ఏమైంది?
ఏ బావ ఛే పిసలేస్తానా ఏంది?
ఏ జోక్కనే, అయ్యా అయ్యా, ఏ మరదలు మంచిగా అరే మరదలు మాట అంటే మాటే.
నేను గట్ల మా అక్కకు అన్యాయం చేసేదాన్ని కాదు, మా అక్క నీ సొంతం గంతే.
కానీ నేనే కట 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 కోసుకుంటా, అక్కొక్క ముక్క నేనొక్క ముక్క నువ్వు ఒక్క ముక్క.
ఏ బియ్యన్న, ఆ చేయి బుడ్డు వలుగుతుంది అందులో.
ఏ నువ్వెందుకు కొర్రుతావు? మా బావకు అన్నేరికే. నువ్వు పోయి బావ.
అనే బీవన్న గింత తాటకాలు దొరుకుతాయనే?
ఓలకురా?
ఏ నాకు కాదే, అదనే తాగుతా అన్నది.
ఆ పిల్ల కళ్ళు తాగుతావా?
అంటే ఒక గిలాసుడంత అట్లా తాగుతా బావా.
ఏ అట్టయితే మా దొరుకుతుంది తెత్తది. లీటర్ అంతే అన్న?
లీటర్ ఏం సరిపోతుంది బీవన్న, ఒక 2 లీటర్లు చెప్పు. ఏ ఆయన తాగుతుంది, ఆయన ఇంత తాగుతుంది.
ఏంది మీ అక్క కూడా తాగుతుందా?
అంటే అది కూడా 2 గిలాసులు అంత తాగుతుంది.
ఏ అట్టయితే 2 లీటర్ చెప్తుంది. నువ్వు 1 లీటర్ తాగు, 1 లీటర్ కొంచెం మీ అక్కకు. చెప్పు మళ్ళీ నేను చెప్పినా అని.
ఇక ఆయనతో 3 లీటర్లు చెప్పలేవే, మేము ఇంత తాగుతాం. ఏ అద్దు తీయని బుద్ధి ఉంటే చెప్పలేపుతుంది.
భీవన్న ఎప్పుడు అనుకుంటున్నావారా? లేదంటే భీవన్నకు మనతో అవసరం పడదా? మా చెప్తాడు భీవన్న, భీవన్న గట్లేం కాదు.
మా చెప్తుంది. ఇంకా 2 లీటర్ చెప్పినా ఈ లీటర్ కూడా భయపడతా అన్న.
అన్న మంచి కాలు చెప్పే, ఒక షర్ట్ కాలు చెప్పు.
చెప్తారా, టెన్షన్ పడకుర్రా మీరు. కానీ అరే ఈ జుట్టుకోలు లెక్క లేదా, నాటుకోలు లెక్క ఉంది కారా?
బావా ఎందుకే వాళ్ళని బెదిరిస్తాను? తినను కూడా తిననిత్తలేవు. అప్పుడే చూస్తావు కదా, మళ్ళీ అడుగుతాను.
జుట్టుకొని నాటుకొని రెండు సేమే ఉంటాయి కదనే.
ఏడ చేయమంటారా? టెస్ట్ ఏర్పడదా రాజేంద్ర? ఇగో
ఏ ఉండు బావ, తాగి మాట్లాడతాను మాటలు.
అరే ఇది పక్క నాటుకోడే, ఈ కోళ్ళు కూడా నాయరా.
బావా ఇవి నాటుకోళ్ళు కాదు, మేము తెచ్చుకున్న జుట్టుకోళ్ళు. ఎందుకు అట్లా చేస్తాను?
బీవన్న నువ్వు వచ్చినప్పుడే కమరిచ్చిన కోని పట్టుకొని పచ్చగా ఉంటారేమో జుట్టుకోడు అన్నావు, ఎర్ర ఉంటారేమో నాటుకోడు అన్నావు. నువ్వు మళ్ళీ నేను పోనీ నిందలేస్తున్నావు అనే బీవన్న. ఇది న్యాయం కాదే బీవన్న.
అరే బియ్యం డౌట్ స్టార్ట్ అయిందిరా, మనం నేస్తారు అరే పోం పర్రా.
ఊరు నల్ల ముక్కు పూడ ఇతను సాగురా సాత కాదు నీ పూడ మూసుకో పోలే.
గడేమో అంటున్నారు, డౌట్ అంటున్నారు, అదేందన్నట్రా?
ఓ బీవన్న డౌట్ కాదే, కారం ఎక్కువైంది అన్నాడే. ఓ అవులేగా, నువ్వేమన్నా చెప్తే గట్టి చెప్పురా, చెవులో చెప్పకరా నీ ఓ రోజుడా.
భీమన్న కొయ్యమన్నది నేనే, కొయ్యంగా చూసింది నేనే. మణిగా నువ్వు నొట్టేసి చెప్తున్నా, అమ్మతోడు జుట్టుకోలేనే.
అరే ఇప్పుడు నా మీద ఎందుకు కొట్టేసిన? రొట్టు తీసేయరా.
అరే ఒకటే చెప్తున్నావారా, మనం కోచింగ్ చుట్టుకోలేనే ఒకటే.
అరే అద్దురా, రొట్టు తీసేయరా.
అరే నువ్వు ఎందుకు కుక్ అవుతున్నావురా, అవి జుట్టుకోలేనా?
ఇప్పుడు భీమన్నకు లేని పోని డౌట్లు వస్తాయి.
అరే మీకు దండం పెడతా, ఈ కోళ్ళు నా అయితే చెప్పుర్రా, మావ ఇంటికి వస్తే నన్ను పొట్టు పొట్టు కొడతారా.
అంటే బావా ఇప్పుడు మమ్మల్ని అనుమానిస్తానవా?
ఏ నింటి కాదు పిల్ల, నువ్వు ఆగు. నేను వాళ్ళని అడుగుతున్నా, ఎందుకంటే నాకు డౌట్ వస్తుంది, మరి కొంత అనుమానం కొడుతుంది. ఎన్నొద్దులకున్నా దొంగ దొరుకుతాడు, బయట పడతాడు, అందుకే నేను అడుగుతున్నా.
అట్లా కాదు బావా, మేము తెచ్చుకున్న జుట్టుకోళ్ళు మా అక్క కూడా చూసింది, కావాలంటే అడుగు మా అక్కని. నిందలేస్తాను కదా మా మీద.
అయ్యో.
బిగానా ఇప్పుడు నువ్వు తినమంటే తింటాం, పొమ్మంటే పోతామే. ఇది ఏందే తినంగా తృప్తి లేకుండా.
సరే తినురా తినురా, అయ్యా కోళ్ళు పోనీ ఏమన్నా కానీ తిను.
నీ కోళ్ళు ఓడెత్తుకపోయిండో ఏమో మమ్మల్ని అంటున్నావు అప్పటికెళ్ళి.
ఇక తినురా ఇక తినురా. ఏ పిల్ల నిన్ను అనలే, నువ్వు మనసులో పెట్టుకోకు, నువ్వు మంచిగా తిను.
వాస్తవానికి బియ్యన్న బయట పెట్టిన కొడిపోతే ఓలకైనా బాగుంటుంది, కానీ నల్లికుంట్ల మనీ అడేబట్టి నీకు డౌట్ రాబట్టి నీకు తెలుసే మేము తీయాలా అని తెలుసా? ఏమంటా బియ్యన్న, మేము తీయాలా అని నీకు తెలుసు.
అయితే అది తినురా తినురా. మన కోడి ఎడిపోయిందో, కోడి చల్లగా ఉందో, నాటుకోడి లెక్క నచ్చింది ఇప్పుడు కూడా, కానీ ఏం మట్టం లాభం లేదు. ఏ బలా కళ్ళు పోసుకో.
ఇలా కాళ్ళు ఇరిగిపోను, ఇలా రెక్కల్ల రేణిగంప కొట్ట. నేను చిన్నప్పటి సంధి ఇత్తులు పోసి సాదుకున్న గింత పిల్లలను గింత చేసిన, వీళ్ళకి ఎట్లా రెక్కలు వచ్చినాయి, ఎట్లా ఎత్తుకోపోబుద్ది అయింది. ఓయ్యవ్వ పొద్దున రాకనే ఓ పొద్దు కన్నా కాదు. ఏమైరా దొరికిందా కోళ్ళ జాడ? ఇప్పుడు లేచిన సంది ఎటువైనట్టురా నువ్వు కోళ్ళ జాడకోపోతే?
అవ్వా నేనేం చేయను, రసులు గాడు సురేష్ గాడు మాడి తోటలో దావా చేసుకుంటారు. పోయారు, కోళ్ళు కావిరిచి చూసిన, అరే ఈ మా కోళ్ళే గారు, ఏ ఏం మాట్లాడుతున్నావు, ఈ జుట్టు కోళ్ళు అని అంటుండే. అమ్మ కూర ఉరికినాక ఒక్క ముక్క తిని చూసినాక ఈ నాటుకోళ్ళే కొట్టినాయి అవ్వ. నేను అంటే వాళ్ళు కాలు కెడితే మెడకెడుతురు, మెడకెడితే కాలు కెడుతురు అవ్వ. వాళ్ళు సామాన్యుడు కాదే అవ్వ, మన కోళ్ళు కోసుకొని తిన్నరే అవ్వ, నేనేం చేయాలి?
ఆవరా తెలియదు కూడా చూసి సపరేట్గా తలకాయ పట్టుకొని వచ్చినావురా. తెలివి ఉన్న అరనాలు అందుకోవా అరాలను? తెలివి కూడా వాళ్ళ తెలివి చూడు, నీ తెలివి చూడు. సౌడా దీని పడవా నీ తెలివి ఎనుకలు అయినట్టే ఉంది. కానీ నేను పోయి పోరగాళ్ళ సంగతి చెప్తా. తినుడు వాళ్ళంటే అదలగొట్టుడు వాళ్ళంటేనట. నీ పోరగాళ్ళ వారటే గింతలేరు. పోయ్యవ్వ పోరన్ని అదలగొట్టిర్రు ఎల్లగొట్టిర్రు.
ఆగురా, మా కోళ్ళు కనిపించినాయిరా?
అమ్మ, మీ కోళ్ళు మాకేం ఏర్పాటు?
ఆహా, మా కోళ్ళు నీకు ఏర్పాడే కానీ తిండి అయితే తెలుసు కదారా?
ఇగో అమ్మ, నేను తినలే, నువ్వు నా మీద లేనిపోని నిందలు వేయకు.
నిందలారా? ధనుష్ పిల్లగాడు నువ్వు రసూల్ పిల్లగాడు చెప్పిండు, అసలు దొంగవే నువ్వు, గంప కిందకి తెచ్చిందా నువ్వురా, నేను నిన్నే వాడతా.
అమ్మతోడు అమ్మ, మా అమ్మ మీద ఒట్టు, ఆ కోని నేను ముట్లే, ఉత్తాను నన్ను అంటున్నావు.
అవురా, వాళ్ళేమో నువ్వు తీసినావని చెప్తారు, నువ్వేమో నేను కాదంటావు. నువ్వు లేకపోతే ఎవరు తీసిండ్రా? అసలు లంగవే నువ్వురా.
ఇంకో అమ్మ, నీ కాలు కొన్న మొక్కుతాను, నన్ను తప్పు పట్టుకోకు. ఇక గడ్డ మీద గంగాదిని పట్టుకొని వచ్చి ఆయన తండింది. మాకెవరికా అమ్మ, మేము తిన్నాం. నువ్వు నన్ను తప్పు పట్టుకోకమ్మా, నీ కాలు మొక్కుతా అమ్మ, నువ్వు నన్ను నాకు మా వాళ్ళు వెళ్తే నన్ను చంపుతారు.
సరే నువ్వు మళ్ళీ తింటావురా దొంగ కోళ్ళను? దొంగ పాడకావులారా, అందరు కలిసి నా కోళ్ళ ముంచిర్రు, వీళ్ళ ముఖాలు పాడువాడా.
ఇంకోసారి అమ్మ.
ఓరు నల్ల మొక్కపోడా, ఎందుకు ఎడుతున్నావురా?
సైకిల్ పంక్చర్ అయిందని ఎడుతున్నావారా? అరే ఇటు చిన్నదానికి పెద్దదానికి ఎడుతున్నావు ఆడదాని లెక్క, నాకు అర్థం కాదు.
సైకిల్ పంక్చర్ అయిందని కాదురా, మీరు గా అమ్మకి ఎందుకు చెప్పిరా నేను కోళ్ళు దొంగతనం చేసినా అని? నేను చేసినా? ఆ అమ్మ పొట్టు పొట్టు తిడుతుంది నన్ను.
మేమెందుకు చెప్పినావురా? అరే మీరు ఇట్లా చెప్పిర్రా?
అగో మేము ఎందుకు చెప్తాంరా, మాకు గాయంత లోక జ్ఞానం లేదేంది?
అయితే మరి ఓడి చెప్పిండ్రా?
అరే నాకు ఆ అమ్మనే చెప్పిందిరా, మీరు నా పేరు చెప్పిర్రా అని.
ఓరు నల్ల మొక్కపోడా, ఆ ముసలి చిన్నది కదరా, మనుషుల దగ్గర నుంచి లోతులు గుంతుంది అది. ఇప్పుడు ఆడంతా విత్తినా వాళ్ళ పేరు చెప్పినావురా?
గంగాధర పేరురా.
ఇక గంగైన పుత్తలు తెగినాయిరా. పొలం దొంగతనం చేసిరా గంగానే, మనకేం సంబంధం లేదు. సైకిల్ ఆడ పెట్టుకోరా, డబ్బా కొలాడడం. అరే నేనే కొడతా ఆగు.
కొట్టు కొట్టు కొట్టు.